హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు నిజామాబాద్ జిల్లా అంక్సాపూర్ గ్రామంలోని పాదరస శివలింగాన్ని దర్శించుకుందాం. ఇది ఈ గ్రామం ఆర్మూర్ నుండి మెట్పల్లి వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఈ శివలింగాన్ని విఠల్ గౌడ్ మహారాజు గారు రెండు వేల మూడవ సంవత్సరంలో ప్రాణప్రతిష్ఠ చేశారు. అప్పటి నుండి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వస్తోంది. ఇదే ఆలయానికి పారదేశ్వరుని ఆలయం అని కూడా మరో పేరుంది. ఈ గ్రామంలో విఠల్ గౌడ్ మహారాజు గారు ఆశ్రమ దత్తాశ్రమాన్ని స్థాపించి ఈ ఆశ్రమంలో ఈ శివలింగాన్ని నెలకొల్పడం జరిగింది. ఇది రెండు వేల మూడవ సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఈ దత్తాశ్రమం చాలా ప్రశాంతమైన వాతావరణంలో నెలకొల్పబడింది. గ్రామానికి సమీపంలోనే ఈ దత్తాశ్రమం ఉంది. ఈ పాదరస శివలింగాన్ని దర్శించుకున్న యెడల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి సోమవారం మరియు శనివారాల్లో ఈ ఆలయానికి వందల వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు.
ఎద నిండుగా నువ్వుండగా చిరునవ్వులన్నీ మావేరా నీ.
ఈ ఆలయం ప్రశాంతతకు నిలయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇదే ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి ఇలా రకరకాల దేవీ దేవతలు నెలకొని ఉన్నారు. వీరందరినీ మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో దైవ సకల దేవతలకు ఇష్టమైన వృక్షాలన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. శివునికి ప్రీతిపాత్రమైన బిల్వ వృక్షము, రావి వృక్షము, అలాగే మేడి వృక్షము, ఇలా రకరకాల వృక్షాలన్నీ ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఇది ఇది మీరు చూస్తున్నది విఠల్ గౌడ్ మహారాజ్ గారి విగ్రహము. ఇదిగో ఇది అష్టోత్తర శత సోపాన శిఖరం. ఈ శిఖరం పైకి మనం వెళ్ళొచ్చు. వ్యూ పాయింట్ ఉంది. ఈ లొకేషన్ మొత్తం కనబడుతుంది అక్కడ నుంచి. ఇది విఠల్ గౌడ్ మహారాజ్ గారి ఫైబర్ విగ్రహం. ఇదిగో ఇది మేడి వృక్షము. ఈ మేడి వృక్షానికి ఇలా ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ మనం ప్రదక్షిణ చేసుకోవడానికి అనువుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. చూశారు కదా అంక్సాపూర్ గ్రామంలోని పాదరస శివలింగాన్ని. అందరూ ఆ ఆలయాన్ని దర్శించుకొని ఆ పరమశివుని కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ ఓం నమః శివాయ.